నమస్తే, welcome to Qube T V. Cube టీవీలో ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్, హెల్త్ టిప్స్, అలాగే బ్యూటీ టిప్స్ చెప్తూ ఉన్నాను. మీరు ఫాలో అవుతున్నారు, మంచి మంచి కామెంట్స్ తెలియజేస్తున్నారు. అలాగే మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్తో ఈరోజు ఒక మంచి బ్యూటీ టిప్, చాలామందికి యూస్ఫుల్ అయ్యే ఒక బ్యూటీ టిప్ నేను మీకు చెప్తున్నాను. సో నేను చాలా వరకు ఇంతకుముందు బియ్యపిండి గురించి, బియ్యపిండి యూజెస్ గురించి చెప్పాను. ఇప్పుడు చెప్పబోయేది కూడా చాలా యూస్ఫుల్ అండి. బియ్యపిండి మనకి రెగ్యులర్గా ఇంట్లో చాలా వంటకాల్లో, చాలా వాటిలో యూస్ చేస్తూ ఉంటాము. అసలు బియ్యపిండి లేని ఫ్యామిలీ ఉండదు. సో బియ్యపిండిని ఆముదం ఆముదంతో కలిపి మీరు లైక్ ఎలా అంటే వాటర్ లాగా ఫస్ట్ వాటర్తో కలపండి బియ్యపిండిని. అంటే మనకి ఉండలు కట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఫస్ట్ నీటితో కలపండి. ఒక జారుల్లా ఉంటుంది, లైక్ మజ్జిగలాగా, మజ్జిగ కన్నా కాస్త చిక్కగానే కలిపి ఆ తర్వాత అందులో ఒక స్పూన్ ఆముదం వేయండి. ఇది ఒక ఫోర్ స్పూన్స్ తీసుకుంటే బియ్యపిండి నీరు కలిపి ఒక four spoons, four to five spoons అది తీసుకుంటే కనుక ఇది ఒక హాఫ్ స్పూన్ నుంచి వన్ స్పూన్ వరకు ఆముదం వేసుకొని స్టవ్ మీద ప్రీ హీట్ చేయండి. ఏదైనా హైలో పెట్టకూడదు గ్యాస్ని, ఎప్పుడైనా ఏ హీట్ చేసినా సిమ్లో పెట్టే దాన్ని దగ్గరగా అయ్యే వరకు, అదొక పేస్ట్ లాగా తయారయ్యే వరకు మనం దాన్ని హీట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఒక మనకి గంధం ఎలా అవుతుందో మెత్తగా అయిపోతుంది, గుజ్జులాగా అవుతుంది. దాన్ని తీసి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే, మరీ చల్లగా అవసరం లేదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు అంటే మనం ముట్టుకోవడానికి మన స్కిన్ బాగుంటుంది, హ్యాపీగా మనం స్కిన్కి పెట్టొచ్చు అన్న హీట్ ఉంటుంది. అసలు గోరువెచ్చటి కన్నా కూడా తక్కువగా, అంటే అప్పుడే వచ్చిన పాలు కానివ్వండి అలా ఉంటాయి కదా వేడి, ఆ వేడి ఉంటే సరిపోతుంది. దాన్ని ఫేస్కి అప్లై చేయండి. అలా అప్లై చేయటం వలన పింపుల్స్తో బాధపడే వాళ్ళు, డార్క్ స్కిన్తో లైక్ ఎండకి బయటకు వెళ్ళే వాళ్ళు, ఎక్కువ శాతం మార్కెటింగ్లో తిరిగే వాళ్ళు, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఫేస్ మీద ఉండే పింపుల్స్ కానివ్వండి, ఆ బ్లాక్నెస్, డార్క్నెస్ అనేది తగ్గిపోతుంది. రెగ్యులర్గా చేయటం వల్ల మంచి ఎఫెక్టివ్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి ప్రయత్నించి చూడండి. ప్రతి ఇంట్లో ఉండే కామన్ ఐటమ్స్ ఇవి. సో ఒకసారి ప్రయత్నించండి, మంచి రిజల్ట్ మీ సొంతం అవుతుంది. So thank you so much.